అందరికీ నమస్కారాలు ఇవాళ పోలీసు వాళ్ళు మా ఇంటి డోర్లు పగలగొట్టి ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి ఇవాళ నా ఇంటికి వచ్చిన బెడ్రూమ్ బయట డోర్లు కొడతా ఉన్నారు ఇవాళ కేవలం నిన్న నేను ఏసీపీ గారి అపాయింట్మెంట్ తీసుకొని మరి నిన్న నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అని నిన్న కంప్లైంట్ ఇవ్వడానికి నేను పోతే వాళ్ళు పోలీసు వాళ్ళు పారిపోదు పారిపోయిన తప్పితే నా తప్పేం లేదు నేను పోలీస్ స్టేషన్ కి అపాయింట్మెంట్ తీసుకొని మరీపోయినా నేను అపాయింట్మెంట్ తీసుకొని పోయిందానికి చేస్తా ఉన్నారు అరెస్ట్ వీళ్ళు నేను ఆరు గ్యారెంటీలు నేను గట్టిగా అడుగుతా ఉన్నాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను అనే ఒక ఉద్దేశంతో ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చి నేను నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను కానీ మేము నన్ను అరెస్ట్ చేసినంత మాత్రాన దీన్ని మిమ్మల్ని ప్రశ్నించకుండా ఉండే ప్రసక్తే లేదు ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాం మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం మేము జైలు పంపించినా కూడా మళ్ళీ జైలు నుంచి బయటకు వచ్చినాక కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు తెలంగాణ ప్రజలకి గొంతుగా నేను నిలబడతా ఇలా దళిత బంధువు మా దళితుల కోసం కొట్లాడుతున్న ఒక ఉద్దేశంతో ఇవాళ నా మీద కేసు పెడతా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా తెలంగాణలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అందరు కూడా దయచేసి అలర్ట్ గా ఉండాలి రావాలని చెప్పి కూడా నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ మరి అన్యాయం కదా ఇట్లా మీరు అరేసి తీసుకపోవడం దీనికి నేను చేసిన అన్యాయం ఏముంది ప్రశ్నించడానికి ఇట్లా తీసుకొని పోయి ఇబ్బంది పెట్టదలుచుకుంటే నో పాయింట్ తర్వాత 가로쪽으아니이 <목> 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 అందరికీ నా నమస్కారాలు ఇవాళ పోలీసు వాళ్ళు మా ఇంటి డోర్లు పగలగొట్టి ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి ఇవాళ నా ఇంటికి వచ్చి నా బెడ్రూమ్ బయట డోర్లు కొడతా ఉన్నారు ఇవాళ కేవలం నిన్న నేను ఏసీపీ గారి అపాయింట్మెంట్ తీసుకొని మరి నిన్న నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అని నిన్న కంప్లైంట్ ఇవ్వడానికి నేను పోతే వాళ్ళు పోలీసు వాళ్ళు పారిపోదు పారిపోయిన తప్పితే నా తప్పేం లేదు నేను పోలీస్ స్టేషన్ కి అపాయింట్మెంట్ తీసుకొని మరీపోయినా నేను అపాయింట్మెంట్ తీసుకొని పోయిన దాని గురించి అరెస్ట్ వీళ్ళు నేను ఆరు గ్యారెంటీలు నేను గట్టిగా అడుగుతా ఉన్నాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను అనే ఒక ఉద్దేశంతో ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చి నేను నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను కానీ మీరు నన్ను అరెస్ట్ చేసినంత మాత్రాన దీన్ని మిమ్మల్ని ప్రశ్నించకుండా ఉండే ప్రసక్తే లేదు ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాం మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం మేము జైలు పంపించినా కూడా మళ్ళీ జైలు నుంచి బయటకు వచ్చినాక కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశక్తే లేదు తెలంగాణ ప్రజలకి గొంతుగా నేను నిలబడతా ఇలా దళిత బంధువు మా దళితుల కోసం కొట్లాడుతూ ఒక ఉద్దేశంతో ఇవాళ నా మీద కేసు పెడతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరు కూడా తెలంగాణలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అందరు కూడా దయచేసి అలర్ట్ గా ఉండాలి రావాలని చెప్పి కూడా నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్